హాయ్ ఫ్రెండ్స్, ఇలా మా ట్రాక్టర్ సెకండ్ సర్వీసింగ్ కోసం వచ్చారు ఇంటికి. డీజిల్ ఫిల్టర్లు, కూలెంట్, ఇంకొకటి ఆయిల్ ఫిల్టరు, అన్ని రకాలు తీసుకొచ్చారు. ఓకే, ఇది oil six point five litres. కొంచెం రేడియేటర్ కొంచెం బ్లాక్ కొట్టింది అది ఆయిలే. ఓకే, డీజిల్ ఫిల్టర్ తీసేసి ఆ ఆయిల్ ఫిల్టర్ తీసేసి కొత్త ఆయిల్ ఫిల్టరు, డీజిల్ ఫిల్టర్ తీసేసి కొత్త diesel filter, oil six point five litres తెచ్చిపోసిరు. ఇది నాలుగు ఐదు వందల గంటలకు కంపల్సరీ మార్చాలన్నారు. కాకపోతే ఒక వంద గంటలు ఎక్కువనే అయింది. పాత ఆయిల్ తీసేస్తాను. డెబ్బై ఎకరాలు దున్నేసరికి ఒక ఐదు వందల చిల్లర గంటలు అయిపోయింది. పాత ఆయిల్ వచ్చేసి బ్లాక్ అయిపోయింది మొత్తం. మనం ఆరు లీటర్లు పోతే ఆరు లీటర్లు రాదు, కొంచెం పొగదార పోతుంది, కొంచెం అన్ని రకాలు వెళ్ళిపోతుంది అట. హీట్ వల్ల కొంచెం వెళ్ళిపోతుంది. మనకు సగమే వెళ్ళింది, అంటే సగానికి కొంచెం ఎక్కువ వెళ్ళింది. ఆరంటే నాలుగు లీటర్లన్నర వెళ్ళవచ్చు. జాన్ డీర్ సర్వీసింగ్ మంచిగా ఉంటుంది, ఎందుకంటే మన ఇంటి దాకా వస్తారు, మనం ఎక్కడ ఉంటే పొలంలో ఉంటే పొలంలోకి వచ్చి అయినా చేస్తారు. సర్వీసింగ్ బాగుంటుంది, బండి కూడా మనం ఎక్కడ వెనుకకు రాలేదు, బాగుంటుంది బండి. రైతుకు మరియు డ్రైవర్కు కంఫర్టబుల్, పవర్ స్టీరింగ్ ఉంటుంది కనుక కంఫర్టబుల్గా ఉంటుంది మనది. చూడండి ఎట్లా బ్లాక్ అయిపోయిందో. ఇప్పుడు ఇక నెక్స్ట్ డీజిల్ ఫిల్టర్ ఎక్కిస్తాను, అదే ఆయిల్ ఫిల్టరు. దానికి ఒక పాన కావాలి దానికి సపరేటు. జాన్ డీర్ మనకు కంఫర్టబుల్, రైతుకైనా డ్రైవర్కైనా ఓనర్కైనా అందరికి బాగుంటుంది. ఇక్కడ రేడియేటర్ కొంచెం బ్లాక్ ఎందుకైందంటే ఆయిల్ అనేది కొంచెం కొడుతుంది లైట్గా, అందుకోసం అట్లా అయింది. సర్వీసింగ్ బాగున్నది, మంచిగా ఉన్నది. ఓకే, మనకైతే జాన్ డీర్ సర్వీసింగ్, జాన్ డీర్ బండి అయితే నచ్చింది. అన్ని బండ్లు బాగానే ఉంటాయి, కాకపోతే ఎవరి ఇష్టం వాళ్ళది. మా ఏరియాలో మాత్రం ఎక్కువ జాన్ డీర్ నడుస్తుంది. అవి డీజిల్ ఫిల్టర్లు ఇప్పేసిండు, ఇప్పి
ఓకే.
మార్చేసిండు. ఏమో కొంచెం భయపడుతుండు వీడియో తీస్తా అంటే మళ్ళీ సార్ ఏమో అంటాడు ఆయన అన్నలుగా వీడియో తీసేసి బంద్ చేసిన. ఇది డీజిల్ ఫిల్టర్లు ఎక్కించిండు. ఆయిల్ ఇప్పుడు చూసారా నిండు ఉన్నది, కొంచెం తక్కువగా వచ్చింది. పబ్లిసిటీ అయినా అందరికీ మంచి చేయడానికే కానీ. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. Thank you.